ఇండియాలో మారుతి సుజుకీకి చెందిన ఆల్టో అంటే తెలియని వారు ఉండరు. దేశంలో పేద మధ్యతరగతి వారికి బాగా ఇష్టమైన మోడల్. ఢిల్లీ నుంచి మొదలుకొని గల్లీ వరకు ఇది కనిపిస్తుంది. ఇక్కడ మాదిరిగానే మారుతి సుజుకి మాతృ సంస్థ అయిన సుజుకి మోటార్ కార్పొరేషన్ జపాన్లో ఇదే కారును విక్రయిస్తుంది. అక్కడి మార్కెట్లో ఈ చిన్న హ్యాచ్ బ్యాక్ ఉన్న గిరాకీకి మామూలుగా ఉండదు. అక్కడి ప్రజలు అభిరుచులకు తగ్గట్టుగా మరింత ఆధునికంగా, ఆకర్షణీయంగా మార్చి కంపెనీ విక్రయిస్తుంది. ఇప్పటికే 9వ తరం ఆల్టో 2021 చివరిలో మార్కెట్లోకి వచ్చిన తర్వాత మంచి స్పందనను పొందింది. దీంతో దీనికి కొనసాగింపుగా కంపెనీ 2025 సుజుకి ఆల్టోను మరింత గొప్పగా అప్డేట్ చేసి తాజాగా విడుదల చేసింది. ఈ కొత్త మోడల్ డిజైన్ పరంగా చెప్పాలంటే కొన్ని కీలక మార్పులతో లేటెస్ట్ గా మారింది. మెరుగైన హాలోజన్ హెడ్ ల్యాంప్లు, కొత్త టైల్ ల్యాంప్ డిజైన్, రీడిజైన్ చేసిన ఫ్రంట్ గ్రిల్, బంపర్ కారుకు కొత్తగా కనిపిస్తాయి. ఇది కొత్తగా టెర్రకోటా పింక్ అనే మోనోటోన్ షేడ్ లో కూడా లభిస్తోంది. ఈ కలర్ జపనీస్ మార్కెట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. చిన్న కారు అయినా స్టైల్ విషయంలో ఏమాత్రం రాజీ పడట్లేదని కలర్ చెబుతుంది. కొత్తగా జపాన్లో విడుదలైన 2025 సుజుకి ఆల్టో డిజైన్ మార్పులతో కాదు, భద్రతా రంగంలోనూ మెరుగై వచ్చింది. ముఖ్యంగా రాడార్ ఆధారిత వంటి సురక్షిత డ్రైవింగ్ ఫీచర్స్ ఈ కారులో అందించారు. అటానమస్ ఎమర్జెన్సీ బ్రేకింగ్ సిస్టమ్ వంటి ఫీచర్ లభిస్తుంది. దీంతో ముందు వస్తువును గుర్తించి వాహనమే ఆటోమేటిక్ గా బ్రేక్ వేయగలదు. అంతేకాకుండా లైన్ డిపార్చర్ అసిస్ట్ వంటి వివిధ సాంకేతిక అంశాలు ఉన్నాయి. ఇది వాహనం లేన్ను తప్పించి వెళ్తున్నట్లయితే వెంటనే హెచ్చరికలు ఇస్తుంది లేదా స్వల్పంగా స్టీరింగ్ సరిచేస్తుంది. ఇది సిటీలో నడుపుతున్నప్పుడు కాకపోయినా హైవేలపై ఎక్కువ ప్రయోజనం కలిగించే ఫీచర్స్. ఈ కారు రెండు ఇంజిన్ ఆప్షన్స్ లో లభిస్తుంది. ఒకటి 58 cc naturally aspirated petrol, 658 cc mild hybrid పెట్రోళ్లతో లభిస్తుంది. భద్రత పరంగా కొత్తగా మారినట్లే పెర్ఫార్మెన్స్ పరంగా కూడా సుజుకి ఆల్టో ముందు ఉంటుంది. ఈ రెండు ఇంజిన్ వేరియంట్లు కూడా CVT gear box తోనే అందుబాటులో ఉన్నాయి. ఇది ట్రాఫిక్ లో స్మూత్ డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తుంది. ఈ చిన్న హ్యాచ్ బ్యాక్ కార్ లో front wheel drive, all wheel drive లాంటి రెండు డ్రైవ్ ట్రైన్ వేరియంట్లు అందించారు. ఇది జపాన్ మార్కెట్లోకి ప్రాధాన్యతనిస్తూ నగర ప్రయాణికులకు కొంతవరకు రఫ్ రోడ్లకు సరిపోయేలా రూపొందించబడింది. ఇది మైలేజ్ విషయంలో కూడా బాగానే ఇస్తుంది. మైల్డ్ హైబ్రిడ్ పెట్రోల్ ఇంజిన్ లో వచ్చే ఫ్రంట్ వీల్ డ్రైవ్ వేరియంట్లు లీటర్కు సుమారు 28.2 కిలోమీటర్ల మైలేజీని అందిస్తాయని కంపెనీ చెబుతోంది. మైల్డ్ హైబ్రిడ్ సిస్టమ్ కారణంగా కారు టార్క్ లో హెల్ప్ చేయడమే కాక ఇంధనాన్ని పొదుపుగా వాడేలా చేస్తుంది. ధర విషయానికి వస్తే తాజా సమాచారం ప్రకారం ఈ కొత్త ఆల్టో ప్రారంభ ధర 11,42,900 ఎన్, అంటే సుమారుగా 6.75 లక్షల రూపాయలుగా ఉంది. అయితే ఈ ధర జపాన్ మార్కెట్లోకి సంబంధించినదనే గమనించాలి. భారత్లో విడుదల అయితే ఇక్కడ స్థానిక ఉత్పత్తి, పన్నులు, ఫీచర్స్ కట్స్ ఆధారంగా ఇది మరింత అందుబాటు ధరకు ఉండే అవకాశం కూడా ఉంది. భారతదేశంలో కొనుగోలుకు ఉన్న మారుతి సుజుకి ఆల్టో ప్రారంభ ధర 4 లక్షల రూపాయల నుంచి మొదలుకొని గరిష్టంగా 6 లక్షల రూపాయల వరకు ఉంటుంది.